Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పది సంవత్సరాల పాలనలో పూర్తిగా ప్రజాస్వామ్య వ్యవస్థను భ్రష్టు పట్టించి రాజకీయ ప్రత్యర్థుల మీద అనేక రకాల అధికార దుర్వినియోగం చేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన విషయం మనకందరికీ తెలుసు. ఆ పది సంవత్సరాలలో పెద్ద ఎత్తున ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను కనీస నైతిక విలువలు లేకుండా పార్టీ ఫిరాయింపుల చట్టానికి తూట్లు పొడిచి ఏ రకంగా పార్టీ ఫిరాయింపులు చేసిందో మనం చూశాము. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రజాభిప్రాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాలరాచి ఒక పార్టీ మీద గెలిచినటువంటి ఎంపీలను, ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి కనీసమైనటువంటి నైతిక బాధ్యత వహించకుండా, రాజీనామాలు చేయకుండా పార్టీలో చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రెండు పార్టీల యొక్క పాలనలో మనం చూశాం. కనీసం సిగ్గనిపించలేదు వాళ్లకు. ఈ పార్టీ మీద గెలిచి పార్టీ ఫిరాయింపు చేసి ఇంకో పార్టీ ప్రభుత్వంలో ఏ రకంగా మంత్రి పదవులు వెలగబెట్టారో మన Telangana రాష్ట్రంలో స్పష్టంగా మనం చూశాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తమ దుర్మార్గపు అలవాట్లను అదేవిధంగా కొనసాగిస్తూ ఈరోజు అదే విధమైనటువంటి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం ఒక ఎజెండాగా పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి గారికి ఎజెండా లేదు, ఒకటే ఎజెండా, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే ఎజెండా చేస్తా ఉన్నారు. మళ్ళీ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు, కొంతమంది కుక్కలు నక్కలు పార్టీ ఫిరాయిస్తున్నారు.
మరి అలాంటి కుక్కలు నక్కలను ఈ రోజులు ఎందుకు పెట్టుకున్నాడో పార్టీలో కేసీఆర్ గారు చెప్పాలి. అలాంటి వారికి టికెట్లు ఇచ్చి కుక్కలు నక్కలను ప్రజాప్రతినిధులుగా ఎందుకు గెలిపించారో కేసీఆర్ చెప్పాలి. ఎందుకంటే ఈ పార్టీలకు ప్రజలన్నా చాలా పవిత్రమైనటువంటి భావనతో ఓట్లు వేసేటువంటి ప్ర ప్రజాస్వామ్యంలో ఇచ్చేటువంటి తీర్పన్నా ఈ రెండు పార్టీలకు విశ్వాసం లేదు. కేసీఆర్ రాజన్నాడు, ముఖ్యమంత్రి నా చెప్పుతో సమానమని, ఎడమకాలి చెప్పుతో సమానం అన్నాడు. అంటే వీళ్లకు ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఏ రకంగా ప్రజాభిప్రాయాన్ని కాలరాచే విధంగా, అవమానం చేసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారో గతంలో కేసీఆర్ హయాంలో, నేడు కాంగ్రెస్ హయాంలో చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేలకు రాజీనామాలు చేయకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటున్నారో Telangana సమాజం అంతా కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. నిజంగా మీకు కేసీఆర్ పాలన వ్యతిరేకత ఉంటే, కేసీఆర్ పార్టీ పట్ల వ్యతిరేకత ఉంటే పార్టీ మారడము అది మీ ఇష్టం, మాకు సంబంధించిన అంశం కాదు. కానీ ప్రజలు మీకు ఒక పార్టీ మీద ఓట్లేసినప్పుడు, ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నప్పుడు, ఆ పార్టీ ద్వారా, ఆ పార్టీ గుర్తు ద్వారా, ఆ పార్టీ పేరు మీద ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి మీరు రాజీనామాలు చేసి దమ్ము ధైర్యం ఉంటే మీరు రాజీనామా చేసి పోవాలి తప్ప ఎన్నికైనటువంటి పదవులను ఆ రకంగానే పెట్టుకొని పార్టీ ఫిరాయించడం అనేటువంటిది ఏమాత్రం సమంజసం కాదు అని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదే కాకుండా టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన జరుగుతున్నటువంటి విచారణలో అనేక భయంకరమైనటువంటి అంశాలు ఈరోజు పత్రికల్లో వస్తూ ఉన్నాయి. ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం. ఇది అధికారాన్ని అడ్డం పెట్టుకుని పూర్తిగా బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ కుటుంబము ఏ రకంగా బరితెగించి ప్రజాస్వామ్యాన్ని హత్య చేసే విధంగా, వ్యక్తి స్వేచ్ఛను హరించే విధంగా వివరించిందో వార్తలు చూస్తే నిజంగా Telangana సమాజం కానీ యావత్ దేశం కానీ ఆశ్చర్యపోతా ఉంది. ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సీనియర్ పోలీస్ అధికారులుగా బాధ్యతలు నిర్వర్తిస్తూ వాళ్ళు చేసినటువంటి అక్రమ వ్యవహారాలు ఒక్కొక్కటి ఈరోజు దర్యాప్తులో బయటపడతా ఉన్నాయి. చాలామంది అధికారులు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. ఆనాటి ముఖ్యమంత్రి రిటైర్ అయినటువంటి అధికారులకు ఇంటెలిజెన్స్ చీఫ్గా నియమించి వారి నేతృత్వంలో ఈ యొక్క వ్యవహారాన్ని నడిపిన విషయము మనకందరికీ తెలుసు. ఈ కేసు ఆషామాషి కేసు కాదు, ఇది చాలా తీవ్రమైనటువంటి వ్యవహారము. ఇది ఒక రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు.